హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో rasgullaని చాలా ఈజీగా, చాలా సింపుల్గా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలామంది అనుకుంటారు rasgulla పాడైపోతుంది, అసలు రాదు చేసుకోవడం ఇంట్లో కష్టమని. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా 1 లీటర్ పాలని నేను ఇక్కడ ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకుంటున్నాను. మీరు ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు, నార్మల్ పాలైనా తీసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ ఉండే మిల్క్ తీసుకుంటే ఎక్కువ మనకి పన్నీర్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నది వెనిగర్. అన్ని సూపర్ మార్కెట్లోనూ ఈజీగా అవైలబుల్ ఉంటుంది. మీకు ఇది దొరకపోతే నిమ్మరసమైనా యూస్ చేసుకోవచ్చు. ఇది పాలు విరగొట్టుకోవడానికి యూస్ చేస్తారు. ఇది కొద్దిగా వాటర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేసుకొని కలిపి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోండి. వెనిగర్ని గోబీ మంచూరియా చేసేటప్పుడు కూడా యూస్ చేస్తారు. అందులోనూ కిచెన్లో చిన్న చిన్న పురుగులు రాకుండా ఉండడానికి కొద్దిగా వంట సోడా వెనిగర్ వేసి వాటర్ వేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటే చుట్టూ చీమలు చెదులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవడానికి పన్నీర్ అంతా ఒక స్టెయినర్ పెట్టుకొని కాటన్ క్లాత్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆన్లో పెట్టుకొని మనం విరిగిన వాటర్ వేసుకోకూడదు, చేదు వచ్చేస్తాయి. సో ఈ టిప్ అనేది అస్సలు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న వెనుగిన వాటర్ని పాలలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకున్నారంటే పాలు పన్నీరు సపరేట్ అయిపోతాయి. మీరు ఒకవేళ సపరేట్ అవ్వకుంటే మళ్ళీ వేడి చేయడం మాత్రం అలాంటివి చేయొద్దండి. వేడి చేశారంటే పన్నీర్ చేదు వచ్చేస్తుంది అండ్ మనము చేసే rasgulla అనేవి సరిగా రావు. తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్ట్రైనర్లోకి పన్నీరు అంతా వంపేసుకొని కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు పోసుకుంటూ మంచిగా పులుపు అనేది పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ వాటర్ అన్నింటిని మరీ ఎక్కువ ఎక్సెస్ గట్టిగా రాకోకుండా పన్నీర్ను కొద్దిగా తడిగా ఉండేట్లు చూసుకోండి. చాలా గట్టిగా పన్నీర్లో నీరు లేకుండా చేసేస్తే మనకి పన్నీరు టైం చాలా ఎక్కువ పడుతుంది. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని 1 లీటర్ దాకా నీళ్ళు పోసుకొని 500 గ్రామ్స్ దాకా చక్కెర వేసుకోండి, హాఫ్ కేజీ దాకా. ఇది మరుగుతూ ఉంటుంది. మనము ఈ పన్నీర్ అంతా బాగా మెత్తగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఎక్కడ తరకలు లేకోకుండా గట్టిగా లేకోకుండా బాగా మన చేతి మణికట్టుతో మెత్తగా మృదువుగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్నారంటే మనము పన్నీర్ చేసేటప్పుడు ఎక్కడ క్రాక్స్ రాకోకుండా బాల్స్ అనేది నీట్గా వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా మైదా అనేది వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ షుగర్ అంతా కరిగి షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఒకసారి రోల్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకుందాము. rasgulla చేయడానికి పాకమేం అవసరం లేదు, చక్కెర ఒకటి కరిగిపోతే సరిపోతుంది. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు బాగా మరిగి తెల్లుతున్నప్పుడు ఈ షుగర్ సిరప్లోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ అన్నీ వేసుకొని హై ఫ్లేమ్లోనే వీటిని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే షుగర్ సిరప్ అంతా బాగా పీల్చుకొని పన్నీర్ బాల్స్ అనేది బాగా డబుల్ క్వాంటిటీలో తయారవుతాయి. ఒక 5 మినిట్స్ పాటు దీన్ని మూత పెట్టి బాగా కిందకి పైకి తేలుతూ మరిగించుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టుకోవద్దండి, హై ఫ్లేమ్లోనే షుగర్ సిరప్ బాగా పీలుస్తాయి ఇవి. చూడండి, ఇలా బాగా పీల్చుకొని షుగర్ అంతా డబుల్ క్వాంటిటీలో తయారవుతాయి. ఈ స్టేజ్లో మనము మైదా వాటర్ను పక్కన కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని కొద్ది కొద్దిగా 2-3 సార్లు వేసుకోవాలి. మైదా వాటర్ వేయడం వల్ల షుగర్ సిరప్ బాగా పీల్చుకొని మనం తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తాయి, అసలు స్కిప్ చేయొద్దు. అందుకోసం మనము మైదా వాటర్ అనేది వేసుకోవాలి. అండ్ బయట కొన్నట్టే అచ్చము ఆ సిరప్ కానీ ఆ rasgullaలు కానీ చాలా మృదువుగా వస్తాయి. 10 మినిట్స్ తర్వాత చూసామంటే ఇలా కిందకి పైకి తేలుతూ rasgulla బాల్స్ అనేది బాగా షుగర్ సిరప్ని పీల్చి తెల్లుతూ ఉంటాయి. తెల్లుతున్నప్పుడు మళ్ళీ మనం షుగర్ సిరప్ వేసినప్పుడు ఆగి మళ్ళీ స్లోగా అనేది షుగర్ సిరప్ అనేది పీల్చుకుంటాయి. ఈ విధంగా చేయడం వల్ల అచ్చం బయట కొన్నట్టు చాలా మృదువుగా వస్తాయి. సో ఇవి పర్ఫెక్ట్గా తయారు అయ్యారో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక పెద్ద జగ్గు కానీ ఒక సొమ్ము కానీ గ్లాస్లో కానీ నీళ్లు తీసుకొని ఒక బౌల్ వేసామంటే షుగర్ పీల్చుకొని మంచిగా రెడీ అయ్యాయంటే కిందకి వెళ్ళిపోతాయి, అదే మనకి గుర్తు. లేదంటే క్రాక్స్ క్రాక్స్గా చిన్నగా పగుళ్ళు కనపడతాయి మనకి, అలా కూడా చూసుకోవచ్చు. లేదు అంటే టైం పెట్టుకొని 20 మినిట్స్ పాటు మరిగించుకున్నారంటే రసగుల్లాలు తయారైపోతాయి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, బయట కొనాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అకేషనల్గా అనే కాదు, మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అప్పుడప్పుడు అడిగి మరీ చేయించుకుంటుంటారు. నేనైతే ఈ రెసిపీని ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. నేను ఎప్పుడైతే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి పర్ఫెక్ట్గానే వస్తున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.